ప్రభువైన యేసు నామములో మీతో వందనాలు తెలియపరచుకుంటూ మీతో ఒక చిన్న మాటలు తెలియపరచడానికి ఇష్టపడుతున్నాను. మనమందరం కూడా జూలై మాసంలోనికి అడుగు పెట్టడానికి ప్రభు మహాకృపను చూపించారు. మరి ఆరు మాసాలు ప్రభు మనల్ని కాచి కాపాడారు. మరి యొక్క ఆరు మాసాల్లోనికి మనల్ని నడిపించారు. ఈ ఆరు మాసాలు కూడా ప్రభు మనందరినీ కూడా ఎబ్నేజరుగా, ఇమ్మానుయేలుగా ఉండి నడిపించునుగాక. ఆ ఈ అర్ధ సంవత్సరంలోనికి మనం వచ్చి ఉన్నాము. అయితే ఈ జులై మాసంలో ప్రభు మనకిస్తున్నటువంటి ఒక వాగ్దానాన్ని నేను ఎంతగానో మీకు తెలియపరచడానికి ఇష్టపడుతున్నాను. వాగ్దానం ఏంటంటే ఆ మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఆరో వచనాన్ని మనం చూడగలిగినట్లయితే, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవునికి మహిమ కలుగునుగాక. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇయ్యాలంటే నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ గదిలోనికి వెళ్ళాలి, తలుపు వేసుకోవాలి, రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చెయ్యాలి అని ఈ జులై మాసంలో ప్రభు మనకి తెలియపరుస్తున్నారు. ఈ ఆరు నెలల్లో ఒక టార్గెట్ పెట్టుకొని మీకు ఏది అవసరం ఉన్నదో, మీకు ఏది కావాలో, మీ కుటుంబానికి ఏది అవసరమో అది మీరు గనక ఆ ఈ ఆరు నెలలు మీ ప్రార్థనా గదిలోనికి వెళ్ళి రహస్యంగా ప్రార్థన చేసిన యెడల నిశ్చయంగా ప్రభు మీకు ప్రతిఫలం ఇస్తా ఉన్నారు. ఇది దేవుని వాగ్దానం అండి, నా మాట కాదు, నేను ఇస్తున్న వాగ్దానం కాదు, ఇది దేవుని వాగ్దానం, బైబిల్లో వాగ్దానం. మీరు విశ్వాసంతో మీరు క్రియను జరిగించినట్లయితే, విశ్వాసం మాత్రమే కాదు క్రియ, ప్రార్థన చేయగలిగితే దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో జవాబిచ్చి ప్రతిఫలం ఇచ్చి ఆశీర్వదిస్తారు. మన బైబిల్ గ్రంథంలో మరి కొంతమంది మన పితరులు రహస్య ప్రార్థన చేశారు. ఎవరంటే హిజ్కియా. మరి అష్షూరు రాజు మరి బెదిరించి చాలా చాలా మాటలు మాట్లాడుతూ మరి హిజ్కియాకు ఒక ఉత్తరం పంపిస్తే ఆ ఉత్తరాన్ని దేవుని మందిరానికి తీసుకెళ్లి విప్పి పరచి ప్రార్థన చేశాడు. అప్పుడు ఒక దేవదూత వచ్చి ఆ లక్ష ఎనభై ఐదు వేల మందిని మొత్తటం జరిగింది. గొప్ప విజయాన్ని హిజ్కియా రాజు పొందుకున్నాడు. ఒక రాజు రహస్యమందు చూచిన తండ్రికి ప్రార్థన చేశాడు, ప్రార్థన మందిరానికి వెళ్ళి. కావున ఈ రోజు నీవు కూడా మరి ప్రార్థనా గదిలోనికి వెళ్ళి నీకు బెదిరింపులు ఏవైతే ఉన్నాయో, నీ భయాలు ఏవైతే ఉన్నాయో, నీ పరిస్థితులు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని దేవుని సన్నిధిలో విప్పి పరచి ప్రార్థన చేస్తే, నీ హృదయాన్ని విప్పి పరచి ప్రార్థన చేస్తే దేవుడు దేవదూతలు పంపిస్తారు కాబోలు. దేవుడు నీకు నిశ్చయముగా ఆయనే ప్రత్యక్షం అవ్వచ్చు, ఏ విధంగానైనా నీకు జవాబు రావచ్చు అని నేను చాలా ప్రోత్సాహంతో నన్ను బలపరిచిన మాటలు మీకు తెలియపరుస్తా ఉన్నాను. ఆ తర్వాత హన్నా తన జీవితంలో కూడా పిల్లలు లేరు, చాలా అవమానం పొందుతా ఉంది. భర్త ప్రేమ కలిగిన వాడే, కానీ తన విరోధి అయిన పెనిన్నా ద్వారా చాలా శోధించబడుతుంది. ఒకరోజు మందిరానికి వెళ్ళింది, ప్రార్థన చేసుకుంది, వేదనతో దుఃఖముతో మౌన రోదనతో ప్రార్థన చేసింది. ఏలికి, యాజకుడికి కూడా తెలియలేదు, యాజకుడైన ఏలికి అర్థం కాలేదు, మత్తురాలవై ఉన్నావని కూడా అన్నాడు. అయితే అయ్యా నేను మత్తురాలనై ఉండలేదు, కానీ నేను ఇలాగ మనవి చేసుకుంటున్నాను, నాకు సంతానం కావాలని. నిశ్చయముగా దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు, నీ ఒడిలో ఒక ఫలం వస్తుంది అని చెప్పని ప్రవచించాడు. అలాగనే ఆమె పొందుకుంది. చూసారా, హన్నా కూడా రహస్యంగా మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసింది, దేవుడు చక్కగా జవాబిచ్చాడు. నీవు కూడా నీవు కూడా నీ దేవుని సన్నిధికి వెళ్ళు, లేదా నీ ఇంట్లో రహస్యంగా ప్రార్థన చేయి, నీవు ప్రతిఫలం పొందుకుంటావు, నీ ఒడిలోనికి ఫలం వస్తుంది, నీ జీవితంలోనికి నీ కుటుంబంలోనికి దేవుడు గొప్ప జవాబు దయచేయగలిగిన దేవుడు. కాబట్టి ఇలాగా మన పితరులు రహస్యంగా ప్రార్థన చేశారు, రహస్యమందు చూసిన తండ్రి వారికి ప్రతిఫలం ఇచ్చాడు. ఈ రోజు నువ్వు కూడా రహస్యంగా ప్రార్థన చేయి. ఈ మాసం నుంచి మొదలుకొని ఆరు మాసాలు ఉన్నాయి కదా, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో నీవు నిశ్చయముగా జవాబు పొందుకోబోతున్నావు. మరి రహస్యమును చూసి నీ ప్రార్థన ఆలకిస్తాడు కాబట్టి ఆయన నిశ్చయంగా నీ ప్రార్థన ఆలకించి నీకు జవాబు ఇచ్చి నిన్ను ఘనపరుస్తాడు, నిన్ను మహిమపరుస్తాడు. దేవుడు నిన్ను సిగ్గుపరచనీయుడు. ఈ విధంగా మరి ఈ జులై మాసం నుంచి ప్రభు మనకిచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు మీ మనవి ఆలకిస్తాడు, మీకు సహాయం చేస్తాడు. నిశ్చయముగా ఈ ఆరు మాసాలలో ప్రభు నీ కుటుంబంలో రక్షణ కలుగ చేయనుగాక, ప్రభు నీ జీవితంలో అద్భుతం చేయనుగాక. సంతానం కావాలా, ఆర్థిక ఇబ్బందులా, లేదా ఇంకా ఏమైనా సమస్యలా, బాధలా, ఇరుకులా, కోర్టు కేసులా, అప్పులా, ఏమైనా సరే నా ప్రభుకు అసాధ్యమైంది ఏదీ లేదు. రహస్యమందు ప్రార్థన ఆలకించే దేవుడు ఉన్నాడు. ఆ ధైర్యాన్ని బట్టే నేను చెప్పగలుగుతా ఉన్నాను. ఇటు దేవుడు రహస్యమందు చూస్తున్న నిన్ను, నీ ప్రార్థనను ఆలకించి గొప్ప ప్రతిఫలం ఇచ్చునుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise Lord.